హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈరోజు మన టాపిక్ ict. అసలు ict అంటే ఏంటి? ict అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఇది TET అభ్యర్థులందరికీ అత్యంత ముఖ్యమైనటువంటి చాప్టర్ ఇది. ఈ వీడియోలో మీరు చూడబోతున్నది ఒక ప్రత్యేక ప్రయత్నం. గత రెండు సంవత్సరాల TET question papers అన్నిటిని విశ్లేషించి ప్రతి బిట్ని కాన్సెప్ట్ ఆధారంగా బైలింగ్వల్ ఫార్మేట్లో తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఆన్సర్ మాత్రమే కాదు, ప్రతి ఆప్షన్కి కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఎందుకు అది కరెక్టు, ఎందుకు అది కరెక్ట్ కాదు అనే రీజనింగ్తో పాటు చెప్పాను. ఈ వీడియో చూస్తే ict మీద మీకు ఎప్పటికీ డౌట్ పడరు. అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్, అబ్రివేషన్స్, కాన్సెప్ట్స్ అన్నీ ఒకే చోట అందిస్తున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు తప్పక చూడండి. చూడకపోతే మీరు ఆ నాలుగు మార్కులు మిస్ అవ్వచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరియు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో యూజ్ఫుల్ క్లాసెస్ మిస్ కాకుండా ఉండటానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి. Let's begin the never before I C T explanation video. First question, ఈ క్రింది వాటిలో అప్లికేషన్ సాఫ్ట్వేర్ ఏది? Which of the following is an application software? Option A M S Office, option B Windows, option C Mac, option D Linux. Correct answer is M S Office. Application software అనేది యూజర్ అవసరాల కోసం రూపొందించబడింది. For example M S Word, M S Excel, M S PowerPoint వంటివి ఇందులో ఉంటాయి. మరి విండోస్, మ్యాక్ అండ్ లైనక్స్ ఇవన్నీ ఆపరేటింగ్ సిస్టమ్స్. ఆపరేటింగ్ సిస్టమ్ అంటే కంప్యూటర్కి బేస్ ప్లాట్ఫామ్. కానీ అప్లికేషన్ సాఫ్ట్వేర్ అనేది ఏంటంటే యూజర్ పనులు చేస్తుంది. అందువల్ల ఎంఎస్ ఆఫీస్ అనేది దీనికి సరైన సమాధానం. ఈ క్రింది వాటిలో కంప్యూటర్ యొక్క అవుట్పుట్ పరికరం ఏది? Which of the following is an output device of a computer? Option A L E D, option B O C R, option C O M R, option D M I C R. Correct answer is L E D. Explanation: output device అనేది కంప్యూటర్ ప్రాసెస్ చేసిన సమాచారాన్ని బయటకు చూపించేదాన్ని అవుట్పుట్ అంటారు. ఎల్ఈడి అనేది మానిటర్ ద్వారా అవుట్పుట్ విజువల్గా కనపడుతుంది. ఓసిఆర్ అంటే ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్, ఓఎంఆర్ అంటే ఆప్టికల్ మార్క్ రికగ్నైజేషన్, ఎంఐసిఆర్ అనగా మ్యాగ్నెటిక్ ఇంక్ క్యారెక్టర్ రికగ్నైజేషన్. ఇవన్నీ కూడా ఇన్పుట్ డివైజెస్, బట్ ఎల్ఈడి మాత్రమే ఇందులో అవుట్పుట్ డివైజెస్గా మనం చెప్పడం జరుగుతుంది. వన్ టీబీ విలువ ఎంత? The value of one T B is option A one zero two four G B, option B one zero two four K B, option C one zero two four M B, option D one zero two four bytes.
Correct answer is one zero two four G B. దీన్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడు. ఫస్ట్ కేబీ ఉంటుంది. One K B is equal one zero two four bytes. One M B is equal one zero two four K B. One G B is equal one zero two four M B. One T B is equal one zero two four G B. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి? వన్ టీబీ విలువ ఎంత అన్నాడు. ఇక్కడ చివరిలో ఏముంది? One T B is equal one zero two four G B. ఈ యూనిట్స్ అనేటువంటివి బైనరీ సిస్టమ్ ఆధారంగా ఉంటాయి. అందువల్ల one terabyte is equal ten zero two four gigabyte. Friends, మీరు నోట్స్ రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు నోట్స్ రాసుకున్నట్లయితే ఇంకా మీరు ict బుక్ ఓపెన్ చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి నేను ప్రతి దానికి నాలుగు ఆప్షన్లు కూడా నేను ఆన్సర్ చెప్తూ దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి మీకు సాధ్యమైతే టైం లేదనుకోకుండా మీరు బుక్లో రాసుకున్నట్టయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ict బుక్ను చదవాలంటే మినిమం వన్ మంత్ టైం పడుతుంది. కేవలం నేను వన్ అవర్ వీడియోలో నేను మాకు మొత్తం నేర్పిస్తాను. నెక్స్ట్ బిట్, క్రింది వాటిలో ఇన్పుట్ పరికరం కానిది ఏది? అంటే ఇక్కడ క్వశ్చన్ ఏం అడుగుతున్నాడు? ఇన్పుట్ పరికరం కానిది ఏది అంటే వాడు అడుగుతుంది ఏంటి? అవుట్పుట్ పరికరం అనే కదా. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్స్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి నెగిటివ్ ఉంటుంది, రెండోది పాజిటివ్ ఉంటుంది. వీటి గురించి మనము క్లియర్గా ఎగ్జామ్కి వెళ్ళే ముందు నేను చెప్తాను ఎలా మనం క్వశ్చన్ ఐడెంటిఫై చేయాలనేది. ప్రజెంట్ అయితే ఇన్పుట్ పరికరం కానిది ఏది? Option A O M R, option B O C R, option C M I C R, option D plotter. Correct answer is plotter. ఎలా సార్? ఓఎంఆర్, ఓసిఆర్, ఎంఐసిఆర్ అన్నవి డేటా ఇన్పుట్ చేయడానికి ఉపయోగిస్తారు. కానీ ప్లాటర్ అనేది అవుట్పుట్ డివైస్. ఇది పెద్ద సైజు డ్రాయింగ్స్, మ్యాప్స్ ప్రింట్ చేయడానికి వాడతారు ఈ ప్లాటర్ని. ఇది ప్రింటర్ లాగా పనిచేస్తుంది, కానీ లైన్ ఆర్ట్ ప్రింటింగ్కి ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, వికీపీడియా ప్రారంభమైన సంవత్సరం ఏది? Wikipedia was started in which year? Two thousand one, two thousand five, two thousand eleven, two thousand nine. Correct answer is two thousand one. Wikipedia January fifteenth two thousand వన్లో ప్రారంభమైంది. దీన్ని జిమ్మీ వేల్స్ మరియు ల్యారీ శాంగర్ స్థాపించారు. ఇది ఉచిత ఆన్లైన్ ఎన్సైక్లోపీడియా అనమాట. ప్రతి ఒక్కరికి దీన్ని సవరించే స్వేచ్ఛ ఉంటుంది. అందుకే దీన్ని ఓపెన్ సోర్స్ నాలెడ్జ్ ప్లాట్ఫామ్ అంటారు. ఐఈపిని ఉపయోగించేది ఎవరు? హై స్కూల్ ఉపాధ్యాయులు, ప్రైమరీ ఉపాధ్యాయులు, ప్రత్యేక ఉపాధ్యాయులు, అంగన్వాడీ ఉపాధ్యాయులు. Correct answer is special teachers, ప్రత్యేక ఉపాధ్యాయులు. ఐఈపి అంటే ఇండివిడ్యువలైజ్డ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. ఇది ప్రత్యేక అవసరాల విద్యార్థుల కోసం రూపొందించిన వ్యక్తిగతమైనటువంటి పాఠ్య ప్రణాళిక. దీన్ని special tea special educators and special teachers తయారు చేస్తారు. ప్రతి విద్యార్థి సామర్థ్యానికి తగిన లక్ష్యాలు, పద్ధతులు ఇందులో ఉంటాయి. దీన్ని సాధారణ ఉపాధ్యాయులు ఉపయోగించరు. కాబట్టి ఐఈపిని ఉపయోగించేది కేవలం స్పెషల్ టీచర్స్ మాత్రమే.
ఆర్టీఈ చట్టం ప్రకారం యాభై తొమ్మిది మందికి తక్కువ విద్యార్థులున్న పాఠశాలలో ఉండేటువంటి ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? Correct answer is two. Right to education two thousand ప్రకారము ప్రాథమిక పాఠశాల విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా కనీస ఉపాధ్యాయుల సంఖ్య ఉండాలి. ఒకటి నుంచి యాభై తొమ్మిది మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఉపాధ్యాయులు తప్పనిసరి. అరవై నుంచి తొంభై వరకు ఉంటే ముగ్గురు, తొంభై పైగా ఉంటే నలుగురు ఉండాలి. కాబట్టి సరైన సమాధానం అనేది టూ టీచర్స్. ఫ్రెండ్స్, నేను ఎందుకు ఈ బిట్ని ఇక్కడ తీసుకురావడం జరిగిందంటే వీటితో పాటు మనకి సైకాలజీలో ఆర్టీ టూ థౌజండ్ నైన్ ఇచ్చాడు, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఇచ్చాడు. కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలలో ఇవి చేస్తాను. కాబట్టి మీకు ఒక ఉదాహరణగా ఈ బిట్ని ఇవ్వడం జరిగింది. స్వయం కార్యక్రమాన్ని నిర్వహించే శాఖ ఏది? Swayam program is maintained by option A Ministry of Human Rights, option B Ministry of Education, option C N C E R T, option D UNESCO. Correct answer Ministry of Education. ఎలా? స్వయం అనేది భారత ప్రభుత్వ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ నిర్వహిస్తున్నటువంటి ఉచిత ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇందులో ఐఐటీస్ ఉంటాయి, ఇగ్నో అండ్ ఎన్పిటిఎల్ వంటి సంస్థల ఆన్లైన్ కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఆప్షన్ ఏ హ్యూమన్ రైట్స్ అనేది ఈ క్వశ్చన్కి సంబంధం లేనిది. ఎన్సీఈఆర్టీ అనేది పాఠ్యాంశాలు మాత్రమే రూపొందిస్తుంది. యునెస్కో అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. కాబట్టి మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఈ క్వశ్చన్కి సరైన సమాధానం. ఎంఓఓసి స్టాండ్స్ ఫర్ అంటే ఎంఓఓసి యొక్క పూర్తి రూపం ఏమిటి? Option A massive open online courses, option B multi open online classes, option C massive open oriented courses, option D mass oriented online classes. Correct answer is option A massive open online courses. M O O C అనేది పెద్ద స్థాయిలో అనగా మ్యాసివ్, అందరికీ ఉచితంగా అంటే ఓపెన్, ఇంటర్నెట్ ద్వారా అంటే ఆన్లైన్ ద్వారా అందించే కోర్సెస్ అనేది. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైనది. అంటే ఎంఓఓసి అనేది ఒక ఉచిత విద్యా ప్లాట్ఫామ్ అనమాట. ఉదాహరణకి ఏం చెప్పొచ్చు సార్ ఎంఓఓసికి అంటే స్వయాన్ని చెప్పొచ్చు, అదేవిధంగా కోర్సెరాని చెప్పవచ్చు, ఎడెక్స్ అండ్ ఎన్పిటిఎల్ని ఎంఓఓసికి ఉదాహరణగా చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ బిట్లో మీకు ఎన్ని బిట్లు కవర్ అయ్యాయి చూడండి. ఫైవ్ బిట్స్ ఇందులోనే కవర్ అవ్వడం జరిగింది. వాడు క్వశ్చన్ ఎలా అడగవచ్చు? ఎంఓఓసికి ఉదాహరణగా వేటిని చెప్పవచ్చు అంటే మీరేం చెప్పాలి? స్వయం చెప్పవచ్చు, కోర్సెరా చెప్పవచ్చు, ఎడెక్స్ చెప్పవచ్చు, ఎన్పిటిఎల్ అని చెప్పవచ్చు. ఈ క్రింది వానిలో ఉచిత విద్యా ప్లాట్ఫామ్ ఏదైనా కూడా అడగవచ్చు. దానికి అప్పుడు మీరు ఎంఓఓసి అనేది పెట్టాలన్నమాట. అబ్రివేషన్స్ కూడా చెప్పాను. ఫర్ ఎగ్జాంపుల్ వీటన్నిటికీ మీకు చెప్పాను కదా, అండ్ ప్రతిదానికి కూడా అబ్రివేషన్ అని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకు ప్రతిరోజు నేను అందిస్తాను.
అవాస్ట్ అనేది ఏ రకమైన software? Avast is a type of software. Operating సిస్టమా, antivirus సాఫ్ట్వేరా, స్ప్రెడ్ స్ప్రెడ్షీటా, వెబ్ బ్రౌజరా? Correct answer is option B, antivirus software. Avast అనేది కంప్యూటర్ వైరస్ను గుర్తించి తొలగించే ఒక సాఫ్ట్వేర్. ఆపరేటింగ్ సిస్టమ్ అంటే విండోస్ లేదా లైనక్స్ని ఏమంటారంటే ఆపరేటింగ్ సిస్టమ్స్ అంటారు. నెక్స్ట్ స్ప్రెడ్ షీట్స్ అంటే ఏంటి? మనం ఉదాహరణగా ఎక్సెల్ని స్ప్రెడ్ షీట్గా ఉదాహరణ చెప్పవచ్చు. తర్వాత వెబ్ బ్రౌజర్ అంటే ఏంటంటే క్రోమ్ మరియు ఎడ్జ్ వంటివి మనము వీటికి వెబ్ బ్రౌజర్స్కి ఉదాహరణ చెప్పవచ్చు. కాబట్టి మీకు అవాస్ట్ అనేది ఇప్పుడు క్లియర్గా అర్థమై ఉంటుంది. అవాస్ట్ అనేది ఒక antivirus software. Dream Weaver software ఉపయోగం ఏమిటి? Option A web designing, option B graphics designing, option C video editing, option D sound mixing. Dream Weaver అనేది అడోబీ కంపెనీ రూపొందించిన ఒక వెబ్సైట్. ఇది డిజైన్ సాఫ్ట్వేర్ అనమాట. ఇందులో H T M L, C S S, JavaScript code లేకుండా వెబ్ పేజీలు తయారు చేయవచ్చు. సార్ మరి ఆప్షన్ బికి ఏం చెప్తారు సార్ అంటే అది గ్రాఫిక్స్ కోసం ఏం వాడతామంటే ఫోటోషాప్ అనేది వాడడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో ఎడిటింగ్ కోసం ఏం వాడతామంటే ప్రీమియర్ ప్రో అనేటువంటి ఒకదాన్ని వాడడం జరుగుతుంది సాఫ్ట్వేర్ని. అదేవిధంగా సౌండ్ మిక్సింగ్ కోసం ఏం వాడతాం సార్ అంటే ఆడాసిటీ అనేది వాడడం జరుగుతుంది. కాబట్టి ఇందులో డ్రీమ్ వీవర్ అనేది ఒక వెబ్ డిజైనింగ్ టూల్ అనమాట. కోరల్ డ్రా అనేది ఏమిటి? Corel Draw is a option A computer virus, option B antivirus software, option C graphics software, option D database software. ఈ కోరల్ డ్రా అనేది ఏంటంటే ఒక వెక్టార్ గ్రాఫిక్ డిజైన్ సాఫ్ట్వేర్ అనమాట. ఇది పోస్టర్లు, లోగోలు, కార్డులు తయారు చేయడానికి వాడడం అనేది జరుగుతుంది. ఏంటి ఈ కోరల్ డ్రా అనేది? ఇప్పుడు అర్థమైందా? కోరల్ డ్రా అనేది ఒక graphic software. So option A అనేది కంప్యూటర్ వైరస్ అంటున్నారు కాబట్టి వైరస్ కాదు. ఆప్షన్ బి అనేది ఏమంటున్నాడు? యాంటీవైరస్ అంటున్నారు, అది కూడా కాదు. మరి డేటాబేస్ అంటే ఏంటి సార్ అంటే డేటాబేస్ అంటే యాక్సెస్ మరియు ఒరాకిల్ లాంటివి ఏంటివి డేటాబేస్ అని అనమాట. కాబట్టి కోరల్ డ్రా అనేది ఒక graphic software. One P B is equal to one petabyte equal to option A ten twenty four G B, option B ten twenty four M B, option C ten twenty four T B, option D ten twenty four Z B. Data units అనేటువంటివి క్రమంగా పెరుగుతున్న క్రమాన్ని నేను చెప్తాను. కానీ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి దీనికి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సిగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ డేటా యూనిట్స్ అనేవి ఎలా పెరుగుతాయి, ఇది చాలామందికి ఉన్న డౌటు. ఈ నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్తో మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో పెన్ ఉంటే వెంటనే బుక్ మీద రాసుకోండి. ఫస్ట్ కేబీ ఉంటుంది, దాని నుంచి ఎంబీకి వస్తుంది, ఎంబీ నుంచి జీబీ వస్తుంది, జీబీ నుంచి టీబీ వస్తుంది, టీబీ నుంచి పీబీ వస్తుంది, పీబీ నుంచి ఈబీ వస్తుంది, ఈబీ నుంచి జెడ్బీ వస్తుంది, జెడ్బీ నుంచి వైబీ వస్తుంది. ఇక్కడ మనకు అడిగినటువంటి పాయింట్ ఏంది? వన్ పీబీ అన్నాడు. One P B is equal to ten zero two four T B. ఇక్కడ ఆప్షన్లో చూడండి, పీబీ టీబీ ఉంది కదా, అలా అనమాట. సో జీబీ అనేది ఒక చిన్న యూనిట్, ఎంబీ అనేది ఇంకా చిన్నది, జెడ్బీ అనేది పెద్దది, పెటాబైట్ అనేది పెద్ద స్థాయి స్టోరేజ్ మెజర్మెంట్ యూనిట్ అనమాట. ఫ్రెండ్స్, ఇందులో నుంచి బిట్టు రాకుండా సైకాలజీ పేపర్ ఉండదు, అర్థమైందా? కంపల్సరీ బిట్ ప్రతి ప్రీవియస్ పేపర్ చూడండి, ప్రతి చోట చూడండి, ఈ బిట్ అనేది కంపల్సరీగా ఉంటుండడం జరుగుతుంది. మిమ్మల్ని పరీక్షించే క్వశ్చన్ ఇది. One Y B is equal to one yottabyte equal to, ఇప్పుడే చెప్పాను నేను దీనికి ముందు ఏమొస్తుంది, దేని తర్వాత ఏమొస్తుంది, కేబీ తర్వాత ఏమొస్తుంది, జీబీ తర్వాత ఏమొస్తుంది, పీబీ తర్వాత ఏమొస్తుంది, జెడ్బీ తర్వాత ఏమొస్తుందని. సో దీనికి ఆప్షన్ ఆన్సర్ ఏంటి చెప్పండి. One Y B is equal to ten twenty four జీబీనా, జెడ్బీనా, ten twenty four పీబీనా, ten twenty four టీబీనా, ten twenty four జీబీనా? Correct answer is ten twenty four Z B. Yottabyte అనేది ప్రపంచంలోనే అతిపెద్ద డేటా కొలమానం. దీని తర్వాత ఇంకేం ఉండదు. One Y B is equal ten twenty four zettabytes. P B అనేది చాలా చిన్నది. అదేవిధంగా టీబీ, జీబీ ఇంకా చిన్న యూనిట్ అనమాట. వైబీ అనేది గూగుల్, ఏడబ్ల్యూఎస్ వంటి పెద్ద సర్వర్ స్టోరేజ్కి ఇది కొలమానంగా ఉండడం జరుగుతుంది. నెటిక్విటీ అంటే ఏమిటి? Netiquette refers to option A internet నియమాలు, option B online games, option C web protocols, option D social media చట్టం. Correct answer is option A internet rules. Netiquette అనే పదం నెట్వర్క్ ప్లస్ ఎటిక్విటీ నుంచి వచ్చడం జరిగింది. ఇది ఇంటర్నెట్లో మర్యాదగా, బాధ్యతగా ప్రవర్తించే నియమాలను సూచించడం జరుగుతుంది. సో సోషల్ మీడియా లా అంటే ఏంటంటే చట్టపరమైనటువంటి అంశాలు ఉంటాయి. అదేవిధంగా వెబ్ ప్రోటోకాల్స్ అంటే ఏంటంటే ఇంటర్నెట్, టీసీపీ, ఐపీ వంటి సాంకేతిక నిబంధనలు ఏమంటారంటే వెబ్ ప్రోటోకాల్స్ అంటారు. ఆన్లైన్ గేమ్స్ అంటే మీరు రోజు ఆడేటువంటి ఆన్లైన్ గేమ్స్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు సంథింగ్ ఏదేదో గేమ్స్ ఆడడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఆన్లైన్ గేమ్స్ అనేది కరెక్ట్ ఆప్షన్ అనేది కాదని మీకు తెలుసు. కాబట్టి ఈ క్వశ్చన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి ict చాప్టర్లో. ఎందుకంటే ఈ రోజుల్లో మనము యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూస్తుంటాము, మనకు తెలియకుండా ఏదేదో మనము మెసేజ్లు పెట్టడం జరుగుతుందన్నమాట. అది చాలా డేంజరు, అలా వాడకూడదని తెలియజేసే చాప్టరే ఈ నెటిక్విటీ అనేటువంటి చాప్టర్ అనమాట. ఎపెక్స్ అనేది దేనికి ఉదాహరణ? Apex is an example of బ్లాగా, Google class రూమా, యూట్యూబ్ ఛానలా, ఫోరమా? Correct answer is option D Google classroom.
ఎపెక్స్ అనేది విద్యార్థుల కోసం రూపొందించబడినటువంటి ఒక లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఇది గూగుల్ క్లాస్ రూమ్ విధానాన్ని అనుసరిస్తుంది. మరి ఆప్షన్ ఏ బ్లాగ్ అంటే ఏంటి సార్? బ్లాగ్స్ అనేటువంటి ఏంటంటే ఆన్లైన్ ఆర్టికల్స్ రాయడానికి ఉపయోగించే వాటిని ఏమంటారంటే బ్లాగ్స్ అంటారు అనమాట. నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్ అంటే ఏమిటి మనకు తెలిసిందే కదా, వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్ని ఏమంటారంటే యూట్యూబ్ ఛానల్ అంటారు. మరి ఫోరం అంటే డిస్కషన్ సైట్ని ఏమంటారంటే ఫోరమ్స్ అంటారు. కాబట్టి ఎపెక్స్ అనేది గూగుల్ క్లాస్ రూమ్ లాంటి ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ అనేది. సో ఎపెక్స్ అనేది ఇప్పుడు ఒక గూగుల్ ప్లాట్ఫామ్కి ఉదాహరణగా చెప్పవచ్చు. సిడి స్టాండ్స్ ఫర్, సిడి యొక్క పూర్తి రూపం ఏమిటి? Option A computer disc, option B compact disc, option C compact desktop, option D computer drive. Correct answer is option B compact disc. C D అనేది ఒక ఆప్టికల్ స్టోరేజ్ డివైస్ అనమాట. ఇది చిన్న పరిమాణంలో డేటా నిల్వ చేయడానికి ఉపయోగించడం జరుగుతుంది సిడిని. మరి కంప్యూటర్ డిస్క్ అంటే ఏంటి సార్ అని అడిగితే, కంప్యూటర్ డిస్క్ అనేది ఒక ఫ్లాపీ లేదా ఒక హార్డ్ డిస్క్ లాంటిది. అదేవిధంగా కాంపాక్ట్ డెస్క్టాప్ అంటే ఏంటి సార్ అంటే ఇది ఒక హార్డ్వేర్ యూనిట్. మరి కంప్యూటర్ డ్రైవ్ అంటే ఏంటి సార్ అంటే ఇది ఒక స్టోరేజ్ డ్రైవ్ మాత్రమే. కాబట్టి కాంపాక్ట్ డిస్క్ అనేది సిడికి సరైన సమాధానం. విఎస్ఎన్ సేవలు భారత్లో ప్రారంభమైన సంవత్సరం ఏది? Option A nineteen ninety, option B nineteen eighty four, option C two thousand, option D nineteen ninety five. Correct answer is option B nineteen eighty four. V S N L అంటే విదేశ్ సంచార్ నిగమ్ లిమిటెడ్. భారతదేశంలో అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్ సేవలని ప్రారంభించింది వచ్చేసి ఏంటంటే విఎస్ఎన్ఎల్. ఇప్పటి వరకు చేసిన ప్రతి బిట్ మీకు అర్థమైంది అనుకుంటా. ఆల్మోస్ట్ ఫ్రెండ్ ఒక బిట్ ద్వారా మీకు ఫోర్ బిట్స్ కవర్ అవుతున్నాయి ఫ్రెండ్స్. టోటల్ నేను థర్టీ బిట్స్ చెప్తాను కాబట్టి thirty into four total one twenty bits మీకు కాన్సెప్ట్ క్లియర్తో పాటుగా వన్ ట్వంటీ బిట్స్ ఈ వీడియో ఒక్కదాన్ని చూడడం ద్వారా మీరు నేర్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో నేను గతంలో ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. నేను కూడా డిఎస్సి ఆస్పిరెంట్, అది మీకు తెలిసిందే. నాకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను టూ ఇయర్స్ నా కష్ట ఫలితమే నేను బుక్ను చదివి దాన్ని అర్థం చేసుకొని ప్రతి దాని యొక్క ఉదాహరణలతో పాటు మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఐసీటీలో ఒక్క మార్కును కూడా పోగొట్టుకోకూడదని. మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి డిఎస్సిలో వన్ మార్క్ వాల్యూ ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే పాయింట్ త్రీ పాయింట్ టూలో కూడా ఉద్యోగాలు కోల్పోయిన మన స్నేహితులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ వీడియోని మీరు ప్రారంభం నుంచి చివరి వరకు చూసినట్లయితే మీకు గతంలో వచ్చినటువంటి నూట ఇరవై బిట్స్ మీకు ఇందులో కవర్ అవ్వడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ని ఇందులో తెలియచేయండి, ఎందుకంటే మీ కామెంట్లే నాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ బిట్స్ తయారు చేయడానికి ఫ్రెండ్స్ నాకు చాలా సమయం పట్టింది. ఎన్నో సెర్చ్ చేశాను, ఎన్నో వెతికాను. అప్పుడు క్లియర్గా మీకు ఒక ఫార్మేషన్లో ఈ బిట్స్ నేను తయారు చేయడం అనేది జరిగింది. సెజ్ స్టాండ్స్ ఫర్, సెజ్ యొక్క పూర్తి రూపం ఏమిటి? Option A special enrichment zone, option B special education zone, option C special economic zone, option D special evaluation zone. Correct answer is option C special economic zone. Sir మీరు క్వశ్చన్ ఇస్తున్నారు, వెంటనే కిందన హైలైట్ చేసి ఆన్సర్ ఇస్తున్నారు సార్, మరి మాకు వెంటనే ఆన్సర్ మీదకే దృష్టి వెళ్ళిపోతుంది సార్ అంటే ఫ్రెండ్స్, ఇది మీకు ఎందుకు అలా ఇవ్వ ఇచ్చే ఇవ్వడం జరిగిందంటే మీకు రేపు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ వచ్చినప్పుడు మీకు వెంటనే ఈ బిట్లు చూసినప్పుడు మీకు అది గుర్తు రావాలనే ఉద్దేశంతోనే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఎలా చెప్పను ఫ్రెండ్స్, క్వశ్చన్ ఇచ్చిన తర్వాత కొంతసేపటి తర్వాత మీకు ఆ క్వశ్చన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆన్సర్ అనేది రివీల్ చేయడం జరుగుతుంది కాబట్టి దీన్ని అర్థం చేసుకోగలరు. Next bit number twenty, Prashast కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి? The purpose of Prashast P R A S H A S T program is option A ప్రత్యేక అవసరములున్న విద్యార్థులను గుర్తించడం, identify C W S N students, option B ఉపాధ్యాయ శిక్షణ, ఆప్షన్ సి డిజిటల్ తరగతులు, ఆప్షన్ డి ఆన్లైన్ పరీక్షలు. Correct answer is identify C W S N students అంటే ప్రత్యేక అవసరాలు ఉన్న విద్యార్థులను గుర్తించడం. ప్రశస్త్ అంటే ఏంటి సార్, దీని అబ్రివేషన్ చెప్పండి సార్ అంటే చూడండి, ప్రశస్త్ అంటే profile of students with disabilities for holistic assessment. రాసుకోండి friends, profile of students with disabilities for holistic assessment. ఇది సిడబ్ల్యూఎస్ఎన్ అంటే, ఇది కూడా అడగవచ్చు, సిడబ్ల్యూఎస్ఎన్ అంటే ఏంటి? చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ అనమాట. వారిని గుర్తించి వారి బలహీనతలు, ప్రతిభలను సమగ్రంగా అంచనా వేయడానికి ఉపయోగిస్తారు. ఇది ప్రశస్త్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఓఈఆర్ అంటే ఏమిటి? O E R refers to online educational resources, open educational resources, option C open elementary resource system, option D online evaluation resource system. Correct answer is option B open educational resources. O E R అంటే ఉచితంగా అందరికీ అందుబాటులో ఉన్నటువంటి డిజిటల్ విద్యా వనరులను ఓఈఆర్ అంటారు. వీటిని ఉపయోగించుకోవచ్చు, సవరించుకోవచ్చు, పంచుకోవడానికి కూడా అనుమతి అనేది ఉండడం జరుగుతుంది. ఈ ఓఈఆర్కి ఉదాహరణగా మనం ఏమి చెప్పవచ్చు సార్ అంటే స్వయాన్ని చెప్పవచ్చు, అదేవిధంగా ఎన్పిటిఏఎల్ను ఉదాహరణగా చెప్పవచ్చు, ఇగ్నో అనే వాటిని మనము ఈ ఓఈఆర్కి ఉదాహరణగా చెప్పడం జరుగుతుంది. ఈ ఓఈఆర్ అనేది free and open digital learning మెటీరియల్స్కి ఉదాహరణగా మనం చెప్పడం జరుగుతుంది.
E K Y C stands for, eKYC యొక్క పూర్తి రూపం. ఫ్రెండ్స్, ఇది మనం రెగ్యులర్గా వింటున్నటువంటి పదమే. మనం బ్యాంకుకి వెళ్ళినా, లేదంటే అదేవిధంగా ఏదైనా మొబైల్ దగ్గరికి వెళ్ళినా, తర్వాత ఇన్సూరెన్స్ సంస్థలకి వెళ్ళినా మనము ఎక్కువగా ఇది అడగడం జరుగుతుంది. ఈకేవైసీ అంటే ఆప్షన్ చూడండి, electronic know your customer, option B electronic know your computer, option C easy key your customer, option D electric key certificate. Correct answer is option A electronic know your customer. eKYC అనేది డిజిటల్ పద్ధతిలో కస్టమర్ గుర్తింపు నిర్ధారించేటువంటి ఒక విధానం. ఇది ఎక్కువగా బ్యాంకులు, మొబైల్ కంపెనీలు, ఇన్సూరెన్స్ సంస్థలు ఉపయోగిస్తుంటాయి. ఇది ఆధార్ ఆధారంగా జరగడం అనేది జరుగుతుంది. ఈకేవైసీ ఈకేవైసీ అనేది ఒక digital verification process. Massive open online courses M O O C అందించని సంస్థ ఏది? ఫ్రెండ్స్, క్వశ్చన్ గమనించండి. మనకి ఎంఓఓసి అనగానే వెంటనే ఆప్షన్ మీదకి వెళ్ళిపోతుంది కన్ను. కానీ ఇక్కడ గుర్తించండి, ఇది స్టేట్మెంట్ ఏంటి, పాజిటివా నెగిటివా? ఇది నెగిటివ్ స్టేట్మెంట్. అంటే ఎంఓఓసి అందించని సంస్థ ఏది అని అడిగాడు క్వశ్చన్. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఒకటి Coursera, second one is Khan Academy, third one Udacity, fourth one Edra అనేది. అయితే ఇందులో ఎంఓసిసి అనేది ఉచితంగా ఆన్లైన్ కోర్సు అందించేటువంటి ఒక వేదిక అన్నమాట. సో ఉదాహరణకి కోర్సెరా చూద్దాం. కోర్సెరా అనేది ఒక ప్రపంచ ప్రసిద్ధమైనటువంటి ఎంఓఓసి ప్లాట్ఫామ్. సో ఇది కరెక్టే. తర్వాత ఖాన్ అకాడమీ, ఇది ఉచిత విద్యా వీడియోలను అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది కూడా అందించేటువంటి సంస్థనే. మూడోది ఉడాసిటీ, ఇది కూడా టెక్ కోర్సులను అందించడం అనేది జరుగుతుంది. అక్కడ క్వశ్చన్ ఏమని అడిగాడు, సంస్థ కానిది అని అడిగాడు. కాబట్టి ఎడ్ డ్రా అనేది ఎడ్రా అనేది ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్గా ఇక్కడ గుర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది డ్రాయింగ్ మరియు డయాగ్రామ్ సాఫ్ట్వేర్ మాత్రమే, ఇది ఒక కోర్సు కాదు. కాబట్టి ఎడ్రా మాత్రమే ఎంఓఓసి అనేది ప్లాట్ఫామ్ కాదు. ict స్టాండ్స్ ఫర్, ict యొక్క పూర్తి రూపం ఏంటి? Option A information and communication technology, option B information and computation theory, option C integrated communication technology, option D international computer training. Correct answer is option A information and communication technology. I C T అంటే కంప్యూటర్, ఇంటర్నెట్ మరియు కమ్యూనికేషన్ టెక్నాలజీ సమ్మేళనాన్నే ict అనడం జరుగుతుంది. ఇది సమాచారాన్ని సృష్టించడం, నిల్వ చేయడం, పంచుకోవడం కోసం ఈ ఐసిటిని వాడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైనది. ict అనేది knowledge and technology integration system అనమాట. పరాక్ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ ఏ మూల్యాంకన సంస్కరణలు, option B online learning, option C ఉపాధ్యాయ శిక్షణ, ఆప్షన్ డి మౌలిక సదుపాయాల అభివృద్ధి. Correct answer is option A assessment reforms లేదా మూల్యాంకన సంస్కరణలు. పరాక్ అంటే ఏంటి సార్?
పి అంటే పెర్ఫార్మెన్స్, ఏ అంటే అసెస్మెంట్, are అంటే రివ్యూ అండ్ ఏ అంటే అనాలిసిస్ ఆఫ్, కే అంటే నాలెడ్జ్ ఫర్, హెచ్ అంటే హోలిస్టిక్, హోలిస్టిక్ డెవలప్మెంట్ అనమాట. ఇది ఎన్పిఈ ట్వంటీ ట్వంటీ కింద రూపొందించినటువంటి ఒక జాతీయ మూల్యాంకన పథకం అనమాట. కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైనది. మరి ఆప్షన్ బి పరిస్థితి ఏంటంటే ఇది ఆన్లైన్ లెర్నింగ్ కాదు. ఆప్షన్ సి ఉపాధ్యాయ శిక్షణ. ఉపాధ్యాయ శిక్షణకి ఉదాహరణగా ఏం చెప్పవచ్చు మనము? నిష్ఠని ఉపాధ్యాయ శిక్షణకి ఉదాహరణగా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఆప్షన్ డి మౌలిక సదుపాయాల అభివృద్ధి లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్. దీనికి ఉదాహరణగా మనం ఏం చెప్పవచ్చు అంటే ఆర్ఎంఎస్ఏ చెప్పవచ్చు. అదేవిధంగా సమగ్ర శిక్షణ కింద కూడా చెప్పవచ్చు. కాబట్టి పరాక్ అనేది ఒక మూల్యాంకన సంస్కరణకి చెప్పవచ్చు అనమాట. అంటే నేషనల్ అసెస్మెంట్ సెంటర్ అనమాట పరాక్ అనేది. నెక్స్ట్ బిట్, కంప్యూటర్ యొక్క ప్రధాన లక్షణాలు ఏవి? Main characteristics of a computer are: option A వేగం స్పీడ్, ఆప్షన్ బి ఖచ్చితత్వం లేదా accuracy, option C memory, option D వనరులను పంచుకోవడం. Correct answer is all of the above. అన్నీ ఉంటాయండి. వేగం, ఖచ్చితత్వం, మెమరీ, వనరులు పంచుకోవడం అనేది ఉంటుంది. కంప్యూటర్ యొక్క ప్రధాన గుణాలు ఏమిటి అంటే స్పీడ్ అన్నాం. స్పీడ్ అంటే ఏంటంటే ఇవి మనుషుల కంటే వేగంగా లెక్కలు చేయగలదు. రెండోది యాక్యురసీ, అంటే తప్పులు లేకుండా ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆప్షన్ సి మెమరీ, పెద్ద పరిమాణంలో డేటా నిల్వ చేయగలదు. ఆప్షన్ డి రీసోర్స్ షేరింగ్, అంటే నెట్వర్క్ ద్వారా ఫైల్స్ అండ్ ప్రింటర్లు పంచుకోవచ్చు. కాబట్టి ఈ నాలుగు సరైనవే. ఇవే కంప్యూటర్ యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు. ఫ్రెండ్స్, ఇవన్నీ ప్రీవియస్గా టెట్లో వచ్చినటువంటి అతి ముఖ్యమైనటువంటి ict బిట్స్ అనమాట. వీటిని ఆధారంగా చేసుకొని నేను ప్రతి చాప్టర్ నుంచి మినిమం థర్టీ బిట్స్ తయారు చేస్తాను. మనకి ఎగ్జామ్స్కి ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది కాబట్టి త్రీ డేస్కి ఒకసారైనా ఒక వీడియో నేను తయారు చేస్తాను, ఇదే స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ. కాబట్టి మన ఛానల్ని తప్పక ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసినట్లయితే అరగంటలోనో లేదా ఇరవై నిమిషాల్లోనో మీ సమయం అనేది వ్యర్థమేమైపోదు. కాబట్టి ప్రతి వీడియోను చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఆల్రెడీ ఈ క్వశ్చన్ మనము డిస్కస్ చేయడం జరిగింది. ఎంఓఓసి యొక్క పూర్తి రూపం అనేది. వైరస్ యొక్క పూర్తి రూపం ఏమిటి? Very intelligent remote user system, vital internal resource unit system, option C visual imaginary running unit system, option D vital information resource under siege. Correct answer is option D vital information resource under siege. Virus అనే పదం కంప్యూటర్ సాంకేతిక పరిభాషలో vital information resource under siege అనే పదాల నుంచి రావడం జరిగింది. ఇది కంప్యూటర్లోని డేటా లేదా ప్రోగ్రాంలను నాశనం చేసేటువంటి ఒక హానికరమైనటువంటి కోడ్. అంటే సమాచార వనరులను నియంత్రించే లేదా దెబ్బతీసే సాఫ్ట్వేర్ని ఏమంటారంటే వైరస్ అనడం జరుగుతుంది. ఇక చివరిగా వన్ టెరాబైట్ సమానం ఎంత? One terabyte is equal to One zero two four kilobytes, one zero two four gigabytes, one zero two four hexabytes, one zero two four bits. Correct answer is option B one zero two four gigabytes. కంప్యూటర్లో డేటా నిల్వ పరిమాణం ఈ క్రమంలో ఉంటుంది. One K B is equal, friends రాసుకోండి ఫ్రెండ్స్, బుక్ ఉంటే రాసుకోండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. One K B is equal ten zero two four bytes, one M B is equal ten zero two four K B, one G B is equal ten zero two four M B, one T B is equal ten zero two four G B. Friends, ఇప్పటివరకు మనం చూసింది కేవలం బిట్లు కాదు, ప్రతి బిట్కి కాన్సెప్ట్, ప్రతి ఆప్షన్కి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన నెవర్ బిఫోర్ ict వీడియో. నా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ తయారు చేయడానికి చాలా డెడికేషన్, రీసెర్చ్, హార్డ్ వర్క్ అవసరం అవుతుంది. అందుకే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి I C T related topics, psychology, pedagogy, TET and D S C special bits ఇక ప్రతిరోజు మీకు కొత్తగా రావడం జరుగుతుంది. కింద కామెంట్లో మీ అభిప్రాయాన్ని తప్పక రాయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు ఇన్స్పిరేషన్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం ఐసీటీలోని డీప్ కాన్సెప్ట్స్, అదేవిధంగా practical examples, teaching uses, class room integration వంటి విషయాల్ని నేర్చుకుందాం.